V2 news కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శ్రీకాళహస్తి ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా జనసేన నేత కొట్టేసాయి నియామకం. సంబరాల్లో జనసేన శ్రేణులు. శ్రీకాళహస్తి సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయం ఎదుట స్టాంప్ వెండర్లు నిరసన. దస్తావేజుల తయారీలో ఓటీపీ విధానం రద్దు చేయాలని డిమాండ్. శ్రీకాళహస్తి బసవయ్యపాలెం బైపాస్ రోడ్డు పనులను వ్యతిరేకిస్తున్న రైతులు. 6 లేన్ల విస్తరణపై ప్రభుత్వం పునరాలోచించాలని విజ్ఞప్తి. ఉన్నతాధికారులతో టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ సమీక్షా సమావేశం. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై చర్చ. chittoor లో స్థానిక ఎన్నికల ఏర్పాట్లపై ఉన్నత సమీక్షా సమావేశం. ఎన్నికల ఓటర్ల జాబితా సంక్షిప్త సవరణ పారదర్శకంగా నిర్వహించాలన్న డిఆర్ఓ జిల్లా ఎన్నికల సహాయ అధికారి మోహన్ కుమార్. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం చైర్మన్గా జనసేన నేత కొట్టే సాయి ప్రసాద్ను ఏపీ ప్రభుత్వం నియమించింది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆలయ పాలక మండళ్ల లిస్టును ప్రకటించింది. తనకు బోర్డు చైర్మన్గా పదవి రావడంపై ఆనందం వ్యక్తం చేసిన కొట్టే సాయి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు రుణపడి ఉంటానని అన్నారు. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం చైర్మన్గా తనను నియమించడంపై జనసేన నేత కొట్టే సాయి ప్రసాద్ ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒక సామాన్య కార్యకర్తను సీఏ కొట్టడం, అతనికి అండగా పవన్ కళ్యాణ్ రావటంలోనే ఆయన చిత్తశుద్ధి కనిపిస్తుందన్నారు. ఆజన్మంతం పవన్ కళ్యాణ్కి రుణపడి ఉంటానని తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి, మంత్రి నాదెండ్ల మనోహర్కు, హరిప్రసాద్కు ధన్యవాదాలు తెలిపారు. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం అభివృద్ధికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సూచనలతో తన వంతు కృషి చేస్తానని, సామాన్య ప్రజలకు పెద్దపీట వేస్తారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు కుమారు, గరికపాటి చంద్రశేఖరు, మహేష్, చిరంజీవి కార్యకర్తలు పాల్గొన్నారు.
జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, జై చంద్రబాబు నాయుడు గారు, జై సుధీర్ రెడ్డి గారు, జై మనోహర్ గారు, జై నాగేంద్ర బాబు గారు.
ఈరోజు శ్రీకాళహస్తీశ్వర దేవస్థాన ట్రస్ట్ బోర్డు చైర్మన్గా నన్ను నియమించినందుకు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఆ జన్మాంతం నేను రుణపడి ఉంటాను. ఒక సిఐ ఒక కార్యకర్తని కొడితే శ్రీకాళహస్తికి వచ్చి ఆ కార్యకర్తకి అండగా నిలబడిన శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు గెలిచిన తర్వాత అదే కార్యకర్తకి ఇంత పెద్ద పదవి ఇచ్చి పవన్ కళ్యాణ్ గారి జన సైనికుడికి నేను అండగా ఎలాగైతే ఉంటానని నిరూపించుకున్నారో ఆయనకి నిజంగానే నేను పాదాలకి పాలాభివందనం చేసుకోవాలి. ఈ కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు, సుధీర్ రెడ్డి గారు, మనోహర్ గారు, నాగేంద్రబాబు గారు ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు నేను ఖచ్చితంగా వాళ్ళకి ఎటువంటి చెడ్డ పేరు తీసుకురాకుండా ఆలయ అభివృద్ధికి నేను ముందుండి అడుగులు వేస్తానని ఖచ్చితంగా మాటిస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు నాకు ఇచ్చిన ఈ ఒక బాధ్యతని నేను ఎటువంటి తప్పులు చేయనీయకుండా అక్కడ ఆలయ అభివృద్ధి కోసమే నా కృషి చేస్తానని మాటిస్తున్నాను. జనసేన పార్టీలో ఒక చిన్న స్థాయి కార్యకర్తకి ఎంత పదవి ఇచ్చారంటే ఆ నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మనం ఏమని చెప్పాలి? రాష్ట్రమే కాదు దేశమే ఆయన్ని చూస్తే గర్వపడుతునే విధంగా ఉంది. నాకు ఈ పదవి కన్నా కూడా ఆయన ఒక కార్యకర్తకి నిలబడడంలో ఎంత ఆనందం కలుగుతుందంటే అంత ఆనందంగా ఉంది. ఈ ఒక్క పదవి నా ఒక్కటిగా నేను ఎప్పుడూ తీసుకెళ్ళను. ప్రతి ఒక్క కార్యకర్తకి నేను, ప్రతి ఒక్క నాయకుడికి జనసేన పార్టీలో కూటమి ప్రభుత్వంలో సుధీర్ రెడ్డి గారికి కానీ, చంద్రబాబు నాయుడు గారికి కానీ, మనోహర్ గారికి కానీ, నాగబాబు గారికి కానీ ఎటువంటి చెడ్డ పేరు తీసుకురాను. ఆలయ అభివృద్ధికే నేను నిలబడతాను. జై జనసేన. పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆయనకి నేను జనసేన పార్టీ తరఫున మా అధ్యక్షుడికి రుణపడి ఉంటాను, రుణపడి ఉంటాను, రుణపడి ఉంటాను. జై జనసేన!
నాయకత్వం, నాయకత్వం, జై జనసేన!
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! జై జనసేన!
జనసేన పార్టీ tirupati జిల్లా కార్యదర్శి కొట్టేసాయికి srikalahasti దేవస్థానం ఆలయ చైర్మన్ పదవి వరించడంతో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు సంబరాల్లో పాల్గొన్నారు. తమ నాయకుడికి srikalahasti దేవస్థానం పదవి వరించడంతో ఆ పార్టీ నాయకులు స్థానిక పెళ్లి మండపం వద్ద బాణసంచా కాల్చి సెలబ్రేషన్స్ నిర్వహించుకున్నారు. జనసేనలో పార్టీలోని కష్టపడిన ప్రతి ఒక్క వ్యక్తికి పదవి వరిస్తుందని చెప్పడానికి కొట్టేసాయి నిదర్శనమని కార్యకర్తలు, నాయకులు తెలియజేశారు. జనసేనలోని ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కార్యకర్తకు పవన్ కళ్యాణ్ న్యాయం చేస్తారని ఈ సందర్భంగా తెలియజేశారు. ప్రతి ఒక్క నాయకుడికి పవన్ కళ్యాణ్ వారి స్థాయికి తగ్గ పదవులు అందజేస్తారని తెలిపారు. దేవస్థానం చైర్మన్ పదవి లభించడానికి ఎంతో కృషి చేసిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున హర్షధ్వానాలతోటి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని కుమార్ గరికపాటి, చంద్ర మహేష్, చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఎన్డీఏ గవర్నమెంట్ నాయకత్వం, కొట్టేసాయి నాయకత్వం.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, జనసేన. కొట్టేసాయి గారి నాయకత్వం, కొట్టేసాయి గారి నాయకత్వం.
Srikalahasti సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయం ఆవరణలోని స్టాంపు వెండర్లు నిరసన వ్యక్తం చేశారు. దస్తావేజుల తయారీలో ఓటీపీ విధానం రద్దు చేయాలి అని డిమాండ్ చేస్తూ ధర్నా చేశారు. ఓటీపీ విధానంతో ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, చెక్ స్లిప్ ఎడిట్ ఆప్షన్స్ నమోదు విధానాన్ని పునరుద్ధరించాలని స్టాంపు వెండర్లు డిమాండ్ చేశారు. srikalahasti సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయం ఎదుట స్టాంపు వెండర్లు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా స్టాంప్ వెండర్లు ఈ రోజు, రేపు ఓటీపీ విధానానికి నిరసనగా పెన్ డౌన్ కార్యక్రమంలో పాల్గొనాలన్న యూనియన్ పిలుపు మేరకు srikalahasti సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. దస్తావేజుల తయారీలో ఓటీపీ విధానాన్ని రద్దు చేయాలని, చెక్ స్లిప్ ఎడిట్ ఆప్షన్ను పునరుద్ధరించాలని, ప్రజల సమస్యలు పరిష్కరించాలని నినాదాలు చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో డాక్యుమెంట్లు రైటర్లు, స్టాంపు వెండర్లు, కంప్యూటర్ ఆపరేటర్లు, సహాయకులు పాల్గొని ప్రభుత్వం వెంటనే సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉమామహేశ్వరరావు, సూర్యప్రకాష్, చంద్ర, రూపేష్, వేణు, మణికిరణ్, శివయ్య పాల్గొన్నారు.
నా పేరు Shyamaraja, Kalahasti sub register office document రైటర్ని. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా చేపట్టిన 2.0 పద్ధతిలో కొన్ని మార్పుల వలన ప్రజలు, సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుకు సంబంధించిన డాక్యుమెంట్ రైటర్లు ఇబ్బందులు పడుతున్నారు. ఓటీపీలు చెప్పడం ద్వారా కానీ ఈ ఓటీపీల వలన చాలామంది ఈ డబ్బులు పోతున్నాయి అనేసి ఓటీపీలు చెప్పకుండా రిజిస్ట్రేషన్లకు ఇబ్బంది కలిగిస్తున్నారు. ఈ ఓటీపీ విధానాన్ని రద్దు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను. సందర్భంగా ఈరోజు రేపు అనగా 19, 20 తేదీల్లో దస్తావేజు లేఖరులందరూ పెన్ డౌన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
srikalahasti బసవయ్యపాలెం బైపాస్ రోడ్డు ప్రాంతం రైతులు 6 లైన్ల రోడ్డు ఏర్పాటు ప్రతిపాదనను వ్యతిరేకిస్తూ ధర్నా నిర్వహించారు. బసవయ్యపాలెం రోడ్డును 6 లైన్ల రోడ్డుగా విస్తరిస్తే రైతులు అపారంగా నష్టపోతారని, srikalahasti పట్టణం విస్తరణకు అడ్డుగా మారుతుందని, ఈ ప్రతిపాదన విరమించుకోవాలని, రైతులు నష్టపోకుండా చేయాలని ఆ ప్రాంత రైతులు కోరారు.
srikalahasti ఆర్డీఓ కార్యాలయం వద్ద బసవయ్యపాలెం బైపాస్ రోడ్డు ప్రాంత రైతులు ఆందోళన నిర్వహించారు. బసవయ్యపాలెం బైపాస్ రోడ్డును 6 లైన్ల రోడ్డుగా విస్తరణ వద్దంటూ నిరసన వ్యక్తం చేస్తూ రైతు ధర్నా చేశారు. బసవయ్యపాలెం రోడ్డు 6 వరుసల రోడ్డుగా మార్చవద్దు, పట్టణానికి దూరంగా 6 వరుసల రోడ్డు ఏర్పాటు చేయాలని నినాదాలు చేశారు. ఈ మేరకు ఆర్డీఓ కార్యాలయం అధికారికి వినతి పత్రం అందజేశారు. రైతులు మాట్లాడుతూ srikalahasti బసవయ్యపాలెం బైపాస్ రోడ్డు విస్తరణ పేరిట 6 లైన్లుగా మార్చితే పట్టణ విస్తీర్ణకు అడ్డుగా మారుతుందని, ఈ ప్రాంతంలో భూములు రైతులు అపారంగా నష్టపోతారని, ఈ ప్రతిపాదన సరైంది కాదని, తూర్పు వైపు tirupati నాయుడుపేట 6 వరుసల రోడ్డు విస్తరణ జరిగిందని, ఆ రోడ్డును అనుసంధానం చేస్తూ చెన్నై రోడ్డు నిర్మాణం చేయాలని డిమాండ్ చేశారు.
ఊరు లోపల 6 లైన్ రోడ్డు వద్దు.
ఊరు బయట ముద్దు.
ఊరు లోపల 6 లైన్ రోడ్డు వద్దు.
ఊరు బయట ముద్దు.
ఊరు లోపల 6 లైన్ రోడ్డు వద్దు.
ఊరు బయట ముద్దు.
ఊరు లోపల 6 లైన్ రోడ్డు వద్దు.
ఊరు బయట ముద్దు.
ఊరు లోపల 6 లైన్ రోడ్డు వద్దు.
ఊరు బయట ముద్దు.
ఊరు లోపల 6 లైన్ రోడ్డు వద్దు.
ఊరు బయట ముద్దు.
ఊరు లోపల 6 లైన్ రోడ్డు వద్దు.
ఊరు బయట ముద్దు.
ఊరు లోపల 6 లైన్ రోడ్డు వద్దు.
ఊరు బయట ముద్దు.
ఊరు లోపల 6 లైన్ రోడ్డు వద్దు.
ఊరు బయట ముద్దు.
ఊరు లోపల 6 లైన్ రోడ్డు వద్దు.
ఊరు బయట ముద్దు.
ఊరు లోపల 6 లైన్ రోడ్డు వద్దు.
ఊరు బయట ముద్దు.
ఊరు లోపల 6 లైన్ రోడ్డు వద్దు.
ఊరు బయట ముద్దు.
ఊరు లోపల 6 లైన్ రోడ్డు వద్దు.
ఊరు బయట ముద్దు.
ఊరు లోపల 6 లైన్ రోడ్డు వద్దు.
ఊరు బయట ముద్దు. ఊరు లోపల 6 లైన్ల రోడ్డు వద్దు.
గతంలో నాయుడుపేట రోడ్డును చెన్నై రోడ్డును కలుపుతూ 4 లైన్ బైపాస్ రోడ్డు శాంక్షన్ చేసి వేయడం జరిగింది. బైపాస్ 4 వేలో 2 వేనే వేశారు, ఇంకా 2 వే ఇన్కంప్లీట్గా ఉంది. ప్రస్తుతం ఈ 4 లైన్ రోడ్డును 6 లైన్ రోడ్ చేయాలనే ప్రపోజల్స్ పెట్టి ఉన్నారు. మేము దీన్ని వ్యతిరేకిస్తూ చాలా నష్టం జనాలకు, ప్లాట్ల యజమానులకు చాలా నష్టం చేకూరుతుంది. గవర్నమెంట్ కూడా చాలా ఎక్కువ రేటు కట్టివ్వాల్సి వస్తుందని వ్యతిరేకించాము. కలెక్టర్ గారిని, ఎమ్మెల్యే గారిని, తుడా చైర్మన్ గారిని, ఆర్డీఓ గారిని, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారిని అందరినీ కలిసి మా విన్నపాలు తెలియజేశాము. వాళ్ళు సుముఖంగా స్పందించారు. సమస్య ఇంతటితో ఆగకుండా నిన్న పేపర్లో చూసాం, 200 కోట్లతో srikalahasthi Tada 6 line road sanction అయింది. మరి అపారమైన వాల్యుయేషన్స్ వచ్చేసింది ఈ 4 లైన్లో. ఇప్పటికే చాలా బిల్డింగులు లేచాయి, కోట్లలో స్థలాలు వాల్యుయేషన్స్ వచ్చేసాయి. రెండోది డెవలప్మెంట్, ఆల్రెడీ డెవలప్మెంట్ అయిన చోట 6 లైన్స్ వేయడం అనేది సమంజసం కాదని మనం చేస్తున్నాం. దీనికి ప్రత్యామ్నాయంగా తూర్పు వైపున తొట్టంబేడు, సాంబాయిపాలెం కలుపుతూ, కల్లిపూడి కలుపుతూ నాయుడుపేట హైవేను చెన్నై హైవేను కలిపే మార్గం ఉంది. దానికి సంబంధించిన ప్లాన్లు, స్కెచ్లు అన్నీ కూడా ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. దాని గురించి ఆలోచించమని మనవి చేస్తున్నాము. ఇక్కడ ప్లాట్లు యజమానులు కొంతమంది అపారమైన నష్టంతో ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. దయచేసి ప్రభుత్వం వారు మా విజ్ఞాపనను, విన్నపాన్ని మన్నించి పరిశీలించి మాకు తగు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. ఇట్లు బైపాస్ రోడ్డు బాధితులు.
srikalahasti ఆర్డీఓ కార్యాలయం ఎదుట విద్యార్థులు ధర్నా నిర్వహించారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలి, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ విరమించుకోవాలని డిమాండ్ చేస్తూ ధర్నా చేశారు. వేలాది మంది విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు రాకపోవడంతో సర్టిఫికెట్ల కోసం తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్న ప్రభుత్వం పట్టించుకోవటం లేదని ఏఐఎస్ఎఫ్ యూనియన్ నాయకులు మునిచందు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నూతన మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయకుండా ప్రభుత్వం ఆధ్వర్యంలోనే నిర్వహించాలని డిమాండ్ చేశారు.
ఆపాలి. మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్నటువంటి 6,400 కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి.
భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ tirupati జిల్లా సహాయ కార్యదర్శి కోగిలి మునిచందు ఈరోజు ఆర్డీఓ ఆఫీస్ వద్దన ధర్నా కార్యక్రమం అయితే నిర్వహించడం జరిగింది. ఎందుకు కారణంగా అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఫీజు రీఎంబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్లు దాదాపు 6,400 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉంది. దాన్ని వెంటనే ప్రభుత్వం అనేది తక్షణమే విడుదల చేయాలా. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా 10 గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాల మెడికల్ కళాశాలలు ఉంటే వాటిని ప్రైవేటీకరణ చేయడానికి ఈరోజు ప్రభుత్వం అనేది చూస్తూ ఉంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, దాన్ని వెంటనే ప్రభుత్వం వైపే ఉండాలి కానీ ప్రైవేట్ చేయకుండా ఉండాలని చెప్పి చంద్రబాబు నాయుడుకి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా సంక్షేమ హాస్టల్ ఎస్సీ ఎస్టీ బీసీ సంక్షేమ హాస్టల్ ఏవైతే ఉన్నాయో వాటికి మెస్ ఛార్జీలు అనేవి పెంచాలి. అదేవిధంగా అదేవిధంగా వాటికి భవనం లేనటువంటి హాస్టళ్లకు నూతన భవనాలు అనేటివి కట్టించాలా. విశ్వవిద్యాలయాల్లో దాదాపు 3500 టీచర్ పోస్టులు, ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, వాటిని కూడా భర్తీ చేయాలా. అదేవిధంగా చంద్రబాబు నాయుడిని ఈరోజు సూటిగా మేము ఒకటే అడుగుతున్నాం, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు ఫీజు రియంబర్స్ మీరు వేయకుండా ఈరోజు దాదాపు 6,400 కోట్ల రూపాయలు అనేటివి పెండింగ్ లో ఉన్నాయి. విద్యార్థుల విద్యను పూర్తి చేసుకొని ఈరోజు వాళ్ళకి టీసీలు, సర్టిఫికేట్లు లేక బయట ఉద్యోగాల అవస్థలు పడతా ఉన్నారు. ఇది మీ దృష్టికి వస్తుందా, వాళ్ళ బాధ మీకు అర్థమవుతుందా అని చెప్పి మీరు సూటిగా అడుగుతా ఉన్నాము. ఈరోజు ఆ సర్టిఫికేట్లు అనేటివి లేకుండా ఈరోజు విద్యార్థులు అనే వాళ్ళు రోడ్లు ఎక్కి ఏదో చిన్నపాటి ఉద్యోగాలు చేసుకుంటా ఉన్నారు. దీన్ని మీ దృష్టిలో తీసుకొని వెంటనే స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే రిలీజ్ చేయాలా. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని సూటిగా అడుగుతా ఉన్నాం, మీరు వస్తే భావితరాల భవిష్యత్తు మారుతుంది, బాగుపడుతుంది, నన్ను గెలిపించండి అని చెప్పి మీరు అన్నారు. ఈరోజు ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ప్రైవేటీకరణకి మీరే ముందుండి నడిపిస్తున్నట్టు తెలుస్తా ఉంది. కాబట్టి దీని మీద కూడా ఒక చర్యలు తీసుకొని దీన్ని ప్రైవేటీకరణ కాకుండా ఆపాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.
మద్యం మత్తులో పాము తలను కరిచిన ప్రబుద్ధుడు. తొట్టంబేడు మండలంలోని ఓ వ్యక్తి పాము తలను కొరికి హాస్పిటల్ పాలయ్యాడు. తొట్టంబేడు మండలం చియ్యవరం గ్రామానికి చెందినటువంటి వెంకటేష్ బుధవారం మద్యం సేవించి ఇంటికి వెళ్తుండగా మార్గమధ్యంలో నల్ల త్రాచుపాము కాటేసింది. దీంతో కోపోద్రేకుడైన వెంకటేష్ నన్నే కరుస్తావా, నీ అంతు చూస్తా అంటూ పామును పట్టుకుని దాని తల కొరికేశాడు. అంతటితో ఆగకుండా దాన్ని తీసుకువెళ్లి తన పక్కన పెట్టుకుని పడుకుని నిద్రపోయాడు. ఉదయం కుటుంబ సభ్యులు తన వద్దకు వెళ్లి చూడగా తలలేని పాము కనబడటంతో భయభ్రాంతులకు గురయ్యారు. వెంటనే అతన్ని చికిత్స నిమిత్తం srikalahasti ఏరియా హాస్పిటల్కు తరలించారు. పరిస్థితి విషమించడంతో tirupati రుయా హాస్పిటల్కు అతన్ని తరలించారు.
srikalahasti నియోజకవర్గంలోని తొట్టంబేడు మండలంలోని సచివాలయం పరిధి 2లో నేడు స్వస్థ నారి స్వశక్తి పరివార అభియాన్ పోషణ్ మహాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. తొట్టంబేడు ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ సాయి పూజ ఆధ్వర్యంలో వైద్యులు వైద్య పరీక్షలు చేశారు. srikalahasti నియోజకవర్గంలోని తొట్టంబేడు మండలంలోని సచివాలయం పరిధి 2లో నేడు స్వస్థ నారి స్వశక్తి పరివార అభియాన్ పోషణ్ మహాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సాయి పూజ మరియు వైద్య సిబ్బంది మహిళలకు అనేక అనారోగ్య సమస్యలపై వైద్య పరీక్షలు నిర్వహించారు. మహిళలకు వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలను మహిళలకు తెలియజేస్తూ వాటిని ఏ విధంగా మెడిసిన్లు వాడి తగ్గించుకోవాలో తెలియజేస్తూ మందులను అందజేశారు. డాక్టర్ సాయి పూజ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ నెల 17వ తేదీ నుంచి మహిళా సాధికారత లక్ష్యంగా ప్రారంభించిన స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ పోషణ్ మహాన్ను కార్యక్రమాలను దేశమంతటా నిర్వహిస్తున్నారని, ఈ కార్యక్రమంలో భాగంగా తాము తమ పరిధిలోని మహిళలకు ప్రత్యేక వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి వారికున్న అనారోగ్య సమస్యలను తెలుసుకొని వాటికి ప్రత్యేక పరీక్షలు నిర్వహించి వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నాయో మహిళలకు తెలియజేస్తూ వాటిని ఏ విధంగా తగ్గించుకోవాలో మహిళలకు వివరిస్తూ ఉచితంగా మందులు అందజేస్తున్నామని తెలియజేశారు. ఇక మహిళా సాధికారత లక్ష్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రవేశపెడుతున్న ఇలాంటి వినూత్న కార్యక్రమాలతో దేశంలోని మహిళలందరూ వారి వారి కుటుంబ వ్యవస్థతో నేడు సంతోషంగా ఉన్నారని, మహిళా అభివృద్ధితోనే దేశం అభివృద్ధి సాధ్యమని నరేంద్ర మోడీ చెప్పిన మాటలకు దేశంలోని మహిళలు హర్షధ్వానాలతోటి ఆనందం వ్యక్తం చేస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Sampurnamma, Srikalahasti CDPO Shantidurga, supervisor Dhanamma, supervisor Nagendra, MHPS, ANMS, ASHA వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సాయి పూజ. నేను తొట్టంబేడు మెడికల్ ఆఫీసర్ని. ఈరోజు తొట్టంబేడు సచివాలయం పరిధిలో మనము ఒక స్వస్థ నారీ సశక్త పరివార అభియాన్ అనే మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ క్యాంపు సందర్భంగా ఏమిటంటే మనం మెయిన్గా కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మెయిన్గా ఆడవాళ్ళకి స్పెషల్గా వైద్య పరీక్షలు అన్ని చేసి రక్త పరీక్షలు అన్ని చేసి వాళ్ళకి కావాల్సిన వైద్య సూచనలు అన్ని ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన మెడిసిన్స్ అన్ని కూడా మనం సప్లై చేస్తున్నాము. దీని ప్రకారం మనము రక్త బీపీ, షుగర్లు, క్యాన్సర్కి సంబంధించిన పరీక్షలు అన్ని చూడడం జరుగుతుంది. అలాగే దానికి సంబంధించిన మెడిసిన్స్ అన్ని కూడా మనం ఇవ్వడం ఇక్కడ జరుగుతుంది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ అందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాము.
ఆధ్యాత్మిక నగరం tirupati నగరం వీధి రౌడీ మూకలు వికృత చేష్టలతో అపవిత్రంగా మారుతోందని విమర్శలు వస్తున్నాయి. నిత్యం ఏదో ఒక ప్రదేశంలో గంజాయి బ్యాచ్ మద్యం మత్తులు దాడులకు పాల్పడుతున్నారు. దీంతో స్థానికులతో పాటు భక్తులు కూడా తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. తాజాగా నిన్న రాత్రి మంగళం రోడ్లో ఉన్నటువంటి మాధవ్ నగర్ దగ్గర ఓ బార్లో గంజాయి మద్యం మత్తులో ఉన్న సైకో బ్యాచ్ ఓ బార్కు వెళ్లి బీభత్సం సృష్టించింది. తప్పతాగి అక్కడ వ్యక్తుల మీద దాడి చేసింది. ఓ వ్యక్తి తలపై మద్యం బాటిల్ పగలగొట్టడంతో అక్కడే ఉన్న మిగతా వారు ప్రశ్నించగా వారిపైన దాడికి దిగారు.
అక్కడి నుంచి అమెరికన్ బార్ దగ్గరకు వచ్చి రోడ్డులో వెళ్లే మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించి అల్లరి చేశారు. స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో హుటాహుటిన అక్కడకు పోలీసులు చేరుకొని దేహశుద్ధి చేసి అరెస్ట్ చేశారు. బ్యాచ్లోని 6 మందిలో ముగ్గురు పరారవగా ముగ్గురు అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. వరుస ఘటనలతో tirupati లోని స్థానికులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. నగరంలోని నిఘా పెంచాలని, రౌడీ మూకల దాడులు అరికట్టాలని కోరుతున్నారు. మదనపల్లె ఫైళ్ల దగ్ధం కేసులో మాజీ ఆర్డీఓ మురళికి సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ రద్దు చేయడంతో సిఐడి అధికారులు అరెస్ట్ చేశారు. tirupati లోని ఆయన నివాసంలో అరెస్ట్ చేసిన అనంతరం tirupati సిఐడి కార్యాలయానికి తరలించారు. అనంతరం tirupati నుంచి chittoor కోర్టులో హాజరుపరిచేందుకు తీసుకువెళ్లారు.
నా వెనక్కి రండి. గొడుగు పెట్టుకో, గొడుగు పెట్టుకో. బండి పైన పెట్టి ఎత్తుకెళ్తారు, నా దగ్గర ఉంటే సేఫ్ ఉంటుంది. తమ్ముడు లోపలికి లేదు. అట్లా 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 అట్లా. ఏ చిన్న చిన్న ఎలా నిలబడు. రాజేంద్రనా.
ఈ నెల 24 నుంచి జరగనున్న శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ వెల్లడించారు. ప్రభుత్వ, టీటీడీ, పోలీసు అధికారుల సమన్వయంతో బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ నెల 24న ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారని అన్నారు. ఈ నెల 24 నుంచి అక్టోబర్ 2 వరకు తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఈ మేరకు టీటీడీ అధికారులు ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. ధ్వజారోహణ సందర్భంగా బ్రహ్మోత్సవాల తొలి రోజు ఏపీ ప్రభుత్వం తరపున సీఎం చంద్రబాబు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. సాయంత్రం 7 నుంచి 9 వరకు, రాత్రి ఉదయం 8 నుంచి 10 గంటల వరకు వాహన సేవలు ఉంటాయని ఈవో అనిల్ కుమార్ సింఘాల్ వెల్లడించారు.
900 కోట్లతో సివిల్ వర్క్స్, 500 కోట్లతో ఎలక్ట్రికల్ వర్క్స్ పూర్తి చేస్తామన్నారు. 60 టన్నుల పుష్పాలతో ఆలయాన్ని అలంకరించబోతున్నామన్నారు. భక్తులకు అన్నప్రసాదాలు, మజ్జిగ, మంచినీరు నిరంతరం అందించేందుకు శ్రీవారి సేవకులకు ఎక్కువ సంఖ్యలో తీసుకుంటున్నామన్నారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా సిఫార్సు లేఖపై దర్శనాలు రద్దు చేస్తామని తెలిపారు. 8 లక్షల లడ్డూలను అందుబాటులో ఉంచామన్నారు. తిరుమల వ్యాప్తంగా ఈసారి 36 ప్రాంతాలలో ఎల్ఈడి స్క్రీన్స్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. భక్తుల సౌకర్యార్థం 5 భాషలలో ఎస్వీబీసీ ద్వారా బ్రహ్మోత్సవ ప్రత్యక్ష ప్రసారాలను అందిస్తామన్నారు. ఈ ఉదయం 8 నుంచి రాత్రి వాహన సేవలు ముగిసే వరకు నిరంతర అన్నప్రసాద వితరణ జరుగుతుందన్నారు. 3500 మంది శ్రీవారి సేవకుల సేవను వినియోగించుకుంటాం. 3000 సీసీ కెమెరాలను కమాండ్ కంట్రోల్ సెంటర్కు అనుసంధానం. 3800 మంది పోలీసులతో భద్రతా ఏర్పాట్లు చేసినట్లు ఈవో తెలిపారు. తిరుమలపై అవగాహన ఉన్న సీనియర్ పోలీసు అధికారులతో ఈసారి బ్రహ్మోత్సవాలలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసినట్లు వెల్లడించారు. తిరుమల అన్నమయ్య భవన్లో జరిగిన మీడియా సమావేశంలో అదనపు EO Venkaiah Chowdary, SP, CVSO ఇతర అధికారులు పాల్గొన్నారు. ఎన్నికల సమయంలో పాల్గొన్న ప్రతి ఒక్క ఉద్యోగి ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకే విధులు నిర్వహించాలని, ఓటర్ సమగ్ర వివరణ, ఓటర్ల జాబితా సంక్షిప్త సవరణ పారదర్శకంగా నిర్వహించాలని chittoor జిల్లా డిఆర్ఓ, జిల్లా ఎన్నికల సహాయ అధికారి మోహన్ కుమార్ అన్నారు. బిఎల్ఓలు స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ మ్యాపింగ్ జాగ్రత్తగా నిర్వహించాలన్నారు. ఈ మేరకు అధికారులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఓటర్ సమగ్ర వివరణ మరియు ఓటర్ల జాబితా సంక్షిప్త సవరణ పారదర్శకంగా నిర్వహించాలని జిల్లా ఎన్నికల సహాయ అధికారి డిఆర్ఓ కె మోహన్ కుమార్ పేర్కొన్నారు. chittoor పట్టణంలోని నాగయ్య కళాక్షేత్రం నందు జిల్లా పరిధిలోని chittoor, నగరి, పూతలపట్టు, జీడి నెల్లూరి నియోజకవర్గాలకు సంబంధించినటువంటి నియోజకవర్గం ఎన్నికల అధికారులతో, నియోజకవర్గంలోని సహాయ ఎన్నికల అధికారులతో, ఎన్నికల డిప్యూటీ తహసీల్దార్లతో, బిఎల్ఓలతో special intensive revision mapping of electoral data అనే అంశంపై శిక్షణ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Nagari RDO Anupama, Chittoor RDO Srinivasulu Naidu, deputy collector Vijayalakshmi, Chittoor municipality commissioner Narasimha Prasad తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డిఆర్ఓ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఓటర్ సమగ్ర సవరణ ప్రక్రియను అమలు చేసే ఆలోచనలో భారత ఎన్నికల సంఘం ఉంది. బీహార్ అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఈ ప్రక్రియను దేశమంతటా చేపట్టాలని భారత ఎన్నికల సంఘం యోచిస్తుంది అని తెలిపారు. బిఎల్ఓలు ఇంటింటికి వెళ్లి ధృవీకరణ చేస్తారు. ఓటరు పుట్టిన ప్రదేశం గురించి వివరాలను సేకరిస్తారు. వయోజనులకు ప్రతి ఒక్కరికి ఓటు కల్పించాలని భారత ఎన్నికల సంఘం ప్రధాన ఉద్దేశం అని తెలిపారు. ఓటర్ల జాబితాలో మార్పులు, చేర్పులు మరియు తొలగింపులను చేపట్టడానికి ఎన్నికల సంఘం చేపట్టే ఇది ఒక ప్రత్యేక డ్రైవ్ అని తెలిపారు. సాధారణంగా ఎన్నికలకు ముందు ఈ రకమైన రివిజన్ జరుగుతుందని తెలిపారు. భారత రాజ్యాంగంలోని 324వ అధికరణం ఎన్నికల సంఘం విధులు, అధికారాలను వివరిస్తుంది. ఎన్నికల సంఘం ఒక స్వతంత్రమైన మరియు రాజ్యాంగబద్ధమైన సంస్థ. రివిజన్ నందు అక్రమ వలసదారులను గుర్తించి తొలగించడానికి చర్యలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు.
తిరుమల శ్రీవారిని ప్రముఖ నటి ప్రేమ దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం కుటుంబ సమేతంగా నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయ అధికారులు వారి కుటుంబ సభ్యులకు తీర్థ ప్రసాదాలు అందచేయగా పండితులు ఆశీర్వచనాలు అందజేశారు. దర్శనం అనంతరం ఆలయం వెలుపల ప్రేమను చూసేందుకు అభిమానులు ఉత్సాహం చూపారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా జనసేన నేత కొట్టేసాయి నియామకం. సంబరాల్లో జనసేన శ్రేణులు. srikalahasti సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయం ఎదుట స్టాంప్ వెండర్లు నిరసన. దస్తావేజుల తయారీలో ఓటీపీ విధానం రద్దు చేయాలని డిమాండ్. srikalahasti బసవయ్యపాలెం బైపాస్ రోడ్డు పనులను వ్యతిరేకిస్తున్న రైతులు. 6 లేన్ల విస్తరణపై ప్రభుత్వం పునరాలోచించాలని విజ్ఞప్తి. ఉన్నతాధికారులతో టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ సమీక్షా సమావేశం. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై చర్చ. chittoor లో స్థానిక ఎన్నికల ఏర్పాట్లపై ఉన్నత సమీక్షా సమావేశం. ఎన్నికల ఓటర్ల జాబితా సంక్షిప్త సవరణ పారదర్శకంగా నిర్వహించాలన్న డిఆర్ఓ జిల్లా ఎన్నికల సహాయ అధికారి మోహన్ కుమార్. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి v2 news.